దేవుని మహాకృపలో ఈ 100 స్తుతులు చెప్పడానికి దేవుడు ఈ అవకాశం ఇచ్చినందుకు మరోసారి దేవునికి కృతజ్ఞతాస్తుతులు. అబ్బా తండ్రి స్తోత్రం, ప్రేమగల తండ్రి స్తోత్రం, నిత్యుడగు తండ్రి స్తోత్రం, పరలోకపు తండ్రి స్తోత్రం, ఆత్మలకు తండ్రి స్తోత్రం, జ్యోతిర్మయగు తండ్రి స్తోత్రం, కనికరము గల తండ్రి స్తోత్రం, మహిమగల తండ్రి స్తోత్రం, నన్ను సృష్టించిన తండ్రి స్తోత్రం, నన్ను పుట్టించిన తండ్రి స్తోత్రం, నన్ను స్థాపించిన తండ్రి స్తోత్రం, నా యొక్క తండ్రి స్తోత్రం, మా యొక్క తండ్రి స్తోత్రం, మన అందరికీ తండ్రి స్తోత్రం, యేసుక్రీస్తు యొక్క తండ్రి స్తోత్రం, నీతిగల తండ్రి స్తోత్రం, రహస్యమందున్న తండ్రి స్తోత్రం, నీతిమంతుల తండ్రి స్తోత్రం, ఇశ్రాయేలులకు తండ్రి స్తోత్రం, జీవముగల తండ్రి స్తోత్రం, మాకు రాజ్యం అనుగ్రహించుటకు ఇష్టమై ఉన్న తండ్రి స్తోత్రం, మహోన్నతుడగు దేవా స్తోత్రం, మహాదేవా స్తోత్రం, దేవాతి దేవా స్తోత్రం, జీవముగల దేవా స్తోత్రం, ప్రేమగల దేవా స్తోత్రం, ప్రేమకు సమాధానమునకు కారకుడు అయిన దేవా స్తోత్రం, శాశ్వతుడు అయిన దేవా స్తోత్రం, ఆదరణను అనుగ్రహించు దేవా స్తోత్రం, ఓర్పునకును ఆదరణకును కర్తయగు దేవా స్తోత్రం, మహిమగల దేవా స్తోత్రం, కృపగల దేవా స్తోత్రం, కృపచేత నన్ను పిలిచిన దేవా నీకు స్తోత్రం. అబ్రహాము దేవా స్తోత్రం, ఇస్సాకు దేవా స్తోత్రం, యాకోబు దేవా స్తోత్రం, యెరూకును దేవా స్తోత్రం, ఇశ్రాయేలుల దేవా స్తోత్రం, ఏలియా దేవా స్తోత్రం, దావీదు దేవా స్తోత్రం, దానియేలు యొక్క దేవా స్తోత్రం, షద్రెక్ మేషక్ అబేద్నెగోలను వారి దేవా స్తోత్రం, తండ్రి అయిన దేవా స్తోత్రం, మా పితరుల దేవా స్తోత్రం, మా పితరుల దేవా స్తోత్రం, కొండలకు దేవా స్తోత్రం, లోయల యొక్క దేవా స్తోత్రం, పర్వతమునకు దేవా స్తోత్రం, సర్వాధికారి అయిన దేవా స్తోత్రం, లోకమందున్న సకల రాజ్యములకు దేవా స్తోత్రం, పరలోకమునకు భూలోకమునకు దేవా స్తోత్రం, పైన ఆకాశమందును క్రింద భూమి యందున్న దేవా స్తోత్రం, భూదిగంతముల వరకు మనుషులు ఏలుచున్నట్లు యాకోబు వంశమును ఏలుచున్న దేవా స్తోత్రం, అద్భుతములు చేయు దేవా స్తోత్రం, బలవంతుడు అయిన దేవా స్తోత్రం, సర్వశక్తి గల దేవా స్తోత్రం, సముద్ర పొంగు దాన్ని తరంగములనుచు వేయుచున్న దేవా స్తోత్రం, సత్యవంతుడగు దేవా స్తోత్రం, అద్వితీయ సత్యవంతుడవైన దేవా స్తోత్రం, తండ్రియగు ఒక్కడే దేవుడు స్తోత్రం. అక్షయుడును అదృశ్యుడును అద్వితీయ దేవునికి స్తోత్రం. ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క దేవునికి స్తోత్రం. ఆకాశమందలి దేవుడు అయిన యెహోవా స్తోత్రం. పరిశుద్ధమైన దేవా స్తోత్రం. నమ్మదగిన దేవా స్తోత్రం. సత్యవంతుడు అయిన దేవా స్తోత్రం. వాగ్దానములు చేసిన దేవా స్తోత్రం. నిబంధన చేసిన దేవా స్తోత్రం. నిరీక్షణ కర్తయగు దేవా స్తోత్రం. కనికరము గల దేవా స్తోత్రం. కరుణా సంపన్నుడవై ఉన్న దేవా స్తోత్రం. నీతికి ఆధారమగు దేవా స్తోత్రం. ప్రతీకారము చేయు దేవా స్తోత్రం. ఆయన చర్యలన్నీ న్యాయములు నిర్దోషమై నమ్ముకోదగిన దేవా స్తోత్రం. సైన్యములకు అధిపతియగు దేవా స్తోత్రం. నా దేవా, నా దేవా, నీకు స్తోత్రం. నన్ను కనిన దేవా స్తోత్రం. నన్ను పుట్టించిన దేవా స్తోత్రం. నన్ను చూచుచున్న దేవా స్తోత్రం. బేతేలు దేవా, బేతేలు దేవా స్తోత్రం. దర్శనమిచ్చు దేవా స్తోత్రం. సమస్త శరీరాత్మలకు దేవుడవై ఉన్న దేవా స్తోత్రం. నిరంతరం స్తుతింపబడుచున్న దేవా స్తోత్రం. శాశ్వత జీవము గల దేవా స్తోత్రం. నిరంతరము ఏలుబడి చేయు యెహోవా దేవా స్తోత్రం. అద్వితీయ జ్ఞానము గల దేవా స్తోత్రం. మర్మములను బయలుపరచు దేవా స్తోత్రం. దేవతలకు దేవా స్తోత్రం. రాజువైన నా దేవా నీకు స్తోత్రం. మహాదేవా నీకు స్తోత్రం. ఐశ్వర్యము గల దేవా స్తోత్రం. మా అవసరతలు తీర్చు దేవా స్తోత్రం. వృద్ధి కలుగు చేయు దేవా స్తోత్రం. జయం అనుగ్రహించు దేవా స్తోత్రం. సమాధానకర్తయగు దేవా స్తోత్రం. అన్యాయము చేయువారి మీద కోపపడు దేవా స్తోత్రం. రోషము గల దేవా స్తోత్రం. పాపమును పరిహరించు దేవా స్తోత్రం. ఆశ్చర్యక్రియలు జరిగించు దేవా స్తోత్రం. సమస్తమును జరిగించు దేవా స్తోత్రం. మన రక్షకుడైన దేవునికి స్తోత్రం. మన రక్షణకర్త నా దేవా స్తోత్రం. ఆనందము సంతోషము కలుగు చేయు దేవా స్తోత్రం. శ్రీమంతుడగు దేవా స్తోత్రం. నాకు పేరు పెట్టి పిలిచిన దేవా స్తోత్రం. లేని వాటిని ఉన్న వాటినిగా పిలిచిన దేవా స్తోత్రం.